భళి భళి రా భళి సాహోరే బాహుబలి.
మేడా మల్లికార్జున రెడ్డిని ఇంకొకసారి మేడా గారు అని అంటే అతనికి క్షమాపణ చెప్పాలి.
మీరు మీ లీడర్షిప్ మీరు ఏమనిస్తున్నారు? కార్యకర్తలను భయపెడతారు అనుకుంటున్నారు. ఇన్ని రోజులు.
జగన్మోహన్ రెడ్డి మసు మూట డబ్బు సంచులు తీసుకొని టికెట్ ఇచ్చినావు అని మాట్లాడుతున్నావు. ఖబర్దార్ విజయశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు కూడా నువ్వు ఏకవచనంతో రా వైఎస్ జగన్ రెడ్డి జగన్ రెడ్డి అన్నా నిన్ను విజయశేఖర్ రెడ్డి గారు అని సంబోధిస్తున్నామంటే ఇది మా మల్లికార్జున రెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు మా పార్టీ నేర్ నేర్పినటువంటి క్రమశిక్షణ, వాళ్ళు ఇచ్చినటువంటి సంస్కారం, అదొక్కటే మిమ్మల్ని కాపాడుతుంది. మేము సంస్కారంగా మాట్లాడడానికి గల కారణం. నువ్వెవరండి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీలో టికెట్ ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వద్దు అని డిసైడ్ చేయడానికి నువ్వు ఎవడు? Who are you? నీ అర్హత ఏంటి? నువ్వు కనీసం ఎప్పుడైనా వార్డు మెంబర్గా గెలిచావా? అసలు ఏంటి నీ నీ బాధ ఏంది? నీ ఆలోచన ఏంది? నువ్వు ఎవరు ప్రశ్నించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని? ఆయన ఎవరి దగ్గర నుంచి పార్టీని లాక్కోలే. ఆయన స్థాపించినటువంటి పార్టీలో ఇప్పటికి రెండు సార్లు చెప్పుండా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఇరవై రెండు మంది ఎంపీలు గెలిపించుకున్నటువంటి అటువంటి వ్యక్తి, కారణ జన్ముడైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కడుపున పుట్టినటువంటి వ్యక్తి టికెట్లు అమ్ముకునే కర్మ లేదు. నీ బోటోళ్లకు నా బోటోళ్లకు దారిన పోయే దానయ్యలకు ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఇది కామన్, దాంట్లో ఏం పెద్ద విచిత్రం ఏం లేదు. ఇంకపోతే ముడుపుల గురించి మాట్లాడదాం. ఏదో మూటలు ముడుపులు అంటే సంతోషం, బాగా నాకు నవ్వు కూడా వస్తుంది మిత్రమా, నా క్లాస్మేట్ నువ్వు. ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే నిన్న ప్రెస్కు మీడియాను పిలిపించి ఏదైతే మాట్లాడినావో, నువ్వు ఒకవేళ మర్చిపోయినావేమో, రాజంపేట ప్రజలు నా దగ్గర ఇంకా ఉంది నువ్వు మాట్లాడినటువంటి అది రికార్డింగ్ రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడినావు. ఏమని మాట్లాడినావు మిత్రమా? ఇదే మల్లికార్జున రెడ్డి గారి గురించి, రఘునాథ్ రెడ్డి గారి గురించి నానా దుర్భాషలు మాట్లాడినావు. నేను ఆ రోజుల్లో చెంగల్రాయుడు గారికి సపోర్ట్ చేస్తా, టీడీపీని గెలిపిస్తా, వైఎస్ఆర్ను భూస్థాపితం చేస్తానన్నావు. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మూటలు తీసుకున్నాడని ఆరోపిస్తున్నావో అదే మూటలకు నువ్వు పడిపోయి మళ్ళీ ఆ మల్లన్న మళ్ళీ రగన్న దగ్గరికి పరిగెత్తుకుంటా పోయి ఐదు సంవత్సరాలు వైసీపీ కింద పనిచేసినావు. స్టిల్ ఇప్పుడు కూడా నువ్వు మాటకొస్తే నా తెలుగుదేశం నా తెలుగుదేశం అంటున్నావు కదా, నీకు చిన్న క్లారిటీ ఇస్తాను బ్రదర్. నా తెలుగుదేశం నా తెలుగుదేశం అంటే తెలుగుదేశం పార్టీకి మేము గతంలో తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళమే, కొన్ని పద్ధతులు ఉన్నాయి. పార్టీ సభ్యత్వం ఇవ్వకుండా, కండువా వేయకుండా మా పార్టీ వ్యక్తిని ఎప్పుడూ అంగీకరించరు వాళ్ళు. గుర్తుపెట్టుకో, నువ్వు ఏ పార్టీ అని నీకే తెలియదు. ఫస్ట్ నీకు నా సలహా ఏంటంటే, నీకు ఎలాగో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కండువా వేయరు, సభ్యత్వం ఇవ్వరు. బత్యాల చెంగల్రాయుడు గారు ఇన్ఛార్జ్ రాజంపేట టీడీపీకి, ఆయనను అడిగైనా కనీసం కండువా వేయించుకో. పోతే ఇంకొక మాట చెప్పినావు, రాజంపేటలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించేదాన్ని రెపరెపలాడిస్తాను అని. రాజంపేటలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున నిస్వార్థంగా పని పనిచేసేటటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి కమ్మ కులంలో. అలాగే ఐదేళ్లు అధికారం లేకపోయినా పార్టీని అంటిపెట్టుకొని పనిచేసిన చెంగల్రాయుడు గారు ఉన్నారు. కార్యకర్తలకు ఎన్నడైనా ఏ కష్టం జరిగినా ముందుండి నిలబడిన అతను చెంగల్రాయుడు గారు. వాళ్ళను కాదని పది రోజులు తట్టుకోండి, నాకు టికెట్ వస్తుంది, నేను నిలబడతాను, వైసీపీ కార్యకర్తలారా డబ్బుల సంచులకు మీరు అమ్ముడు పోవద్దు అని చెప్తున్నావు. నువ్వేమో ఇన్ని చెప్తావు, సైలెంట్గా డబ్బులు సంచు సంచులకు అమ్ముడు పోయి వెళ్ళిపోతావు. వాళ్ళని పెడితే రెండు వేల పంతొమ్మిదిలో అదే కదా సోదరా చేసినావు. రాజశేఖర్ జ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని డబ్బులు సంచులు తీసుకున్నావని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నావే, నీకు ఆధారాలు ఉన్నాయి. నువ్వు డబ్బు తీసుకున్నావా లేదా అని దేవుడికి వదిలేద్దాం. నువ్వైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆర్గ్యుమెంట్స్ చేసి లొంగిపోయి ఐదేళ్లు వైసీపీకి పనిచేసినావా లేదా, ఎవిడెన్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చి నువ్వు నేను తెలుగుదేశం కోసం ప్రాణత్యాగం చేస్తా, నీకు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఇలా, పార్టీ కండువా వేయలే, మేం వైఎస్ఆర్సీపీ పార్టీ మండలాధ్యక్షుడిని. నేను ఫస్ట్ లో ఇంట్రొడక్షన్ లో కాపు కులాన్ని, కాపు సామాజిక వర్గానికి చెందిన వాడిని ఎందుకు చెప్పానంటే, నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వాడిని అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మేడా మల్లికార్జున రెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు నన్ను దృష్టిలో పెట్టుకొని పార్టీ అధ్యక్షుని చేశారు. నాకు కనీసం పార్టీ అధ్యక్షుడు అనే పదవైనా ఉంది. నేను ఇప్పుడు నీ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం పార్టీ అధ్యక్షుడిగా నిన్ను ఖండించాలి కాబట్టి సంస్కారంతో మాట్లాడతానా, నీలాగా దిగజారి ఏకవచనంతో నేను మాట్లాడలే. మిమ్మల్ని ప్రతిసారి విజయశేఖర్ రెడ్డి గారిని గౌరవించే మాట్లాడతానా. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏకవచనంతో మాట్లాడినా, ముడుపులు తీసుకుని మాట్లా ముడుపులు తీసుకున్నాడని మాట్లాడినా ఖబర్దార్, జాగ్రత్త విజయశేఖర్ రెడ్డి గారు. ఇంకోటి చెప్తున్నా, నాకు టికెట్ వస్తుంది నెలలో అంటున్నావు కదా, ఎలక్షన్ టైం లోపల ఎప్పుడైనా నీకు టికెట్ వస్తే మల్లికార్జున రెడ్డి గారు గారిని, రఘునాథ్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకునైనా నీకు నేనే పోటీ వైఎస్ఆర్సీపీ ద్వారా. ఈరోజు చెప్తున్నా ఛాలెంజ్, నువ్వు థర్టీ థర్టీ చెప్తావు కదా, నేను ప్రాణత్యాగం చేస్తానని టీడీపీ కోసం. ఐదేళ్లు యాండో ఉన్నావో తెలియదు, ఎలక్షన్ టైంలో వచ్చి తెలుగుదేశం కోసమే నువ్వు ప్రాణత్యాగం చేస్తానంటే, ఈ ఐదేళ్లు పార్టీ మమ్మల్ని కాపాడి మాకు పార్టీ అధ్యక్షుడు పదవి ఇచ్చినప్పుడు మేము ప్రాణత్యాగం చేయలేమా వైసీపీ కోసమా?
దయ ఉంచి హెల్తీ ఏదైనా విమర్శలైనా సరే ఆరోగ్యంగా ఉండాలి. పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం నువ్వెంతన్నా కృషి చేయి, తప్పులే. నువ్వు టీడీపీలో ఉండవు ఉండాలనుకుంటున్నావు కాబట్టి ఉండాలని నేను అనను, ఎందుకంటే నీ కండువా వేయలేదు కాబట్టి. పార్టీలో ఉండాలనుకుంటున్నావు కాబట్టి హెల్తీగా ఏదైనా కామెంట్స్ చేయి, సలహాలు ఇవ్వు. అధికార పార్టీకి ఎవరైనా సలహా ఇవ్వచ్చు. ఏకవచనంతో మాట్లాడి ఎవరో రఘునా రఘునాథ్ రెడ్డి గారు తీసుకెళ్లి రెండు గంటలు ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వాళ్ళ అన్నకి టికెట్ ఇప్పించినాడు. ఇవన్నీ నీకు జ్యోతిష్యం తెలుసా? తెలిస్తే చెప్పు బ్రదర్, మేము కూడా నీ దగ్గర చెప్పించుకుంటాం. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏం జరిగింది, నువ్వేదో సీఎంఓలో పనిచేసినట్టు చెప్తున్నావే. ముఖ్యంగా చెప్పదలుచుకునేది ఏంటంటే విమర్శిస్తే కూడా ఆరోగ్యంగా ఉండాలి ఎవరైనా సరే. ఇంకొకటి ఏంటంటే రాజంపేట అనేది కాపు కుల కంచుకోట. అలాంటిది మా కాపు కులం నుంచి బత్యాల చెంగల్రాయుడు గారు తెలుగుదేశం పార్టీలో పుష్టిగా ఉన్నాడు. నీ అవసరం తెలుగుదేశం పార్టీకి లేదని నేను అనుకుంటున్నా బ్రదర్. దయ ఉంచి కళ్ళలు మానేసి వాస్తవాల దగ్గర ఏదైనా ఉంటే హెల్దీ ఆర్గ్యుమెంట్స్ చేసుకుందాం. నువ్వు విమర్శించే ప్రతి విమర్శకు మేము సమాధానం చెప్తాం. అమాయకుడైనటువంటి మల్లికార్జున రెడ్డి గారి గురించి ఇప్పుడు రాజంపేట జనం బ్రదర్ చాలా తెలివైన వాళ్ళు. ఎట్లా అంటే వాళ్ళు మనసులో ఏదైనా అనిపిస్తే నిర్ణయం తీసుకుంటారు, స్మాష్ అంతటితో ఇంటికి పోవాల్సిందే ఎవరైనా సరే. చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ఎమ్మెల్యే ఐదు సార్లు పది సార్లు మాట్లాడుతున్నావే. పితృ సమానమైనటువంటి నీ అన్నను ఇంత దారుణంగా మాట్లాడితే రాజంపేట ప్రజలు గమనించరా? వాళ్ళ అన్ననే అటు మాట్లాడినాడు, మన ప్రజలు ఏం దగ్గర దిగిపోతాడు? నువ్వు నీకు ఊహ వచ్చినప్పటి నుంచి నిన్ను లిఫ్ట్ చేసింది మేడా రఘునాథ్ రెడ్డి గారు. ఈ విషయం గురించి ఏ గుడి దగ్గరికి వచ్చిన ప్రమాణం చేయడానికి నేను సిద్ధం. అందుకు నువ్వు సిద్ధమా? నువ్వు మల్లికార్జున రెడ్డిని రాజంపేట భ్రష్టు పెట్టించినాడు అంటున్నావే. తిరుమల టీటీడీ బోర్డు మెంబర్గా మల్లికార్జున రెడ్డి గారు ఉన్నప్పుడు టీటీడీని నువ్వు బోర్డు టీటీడీ తిరుమలను నువ్వు భ్రష్టు పట్టిలేదా? మాట్లాడుకుంటా పోతే బ్రదర్ సుండుపల్లిని నువ్వు భ్రష్టు పట్టిలేదా? నీ గురించి ఈరోజు చిట్టాలు చిట్టాలు వేలల్లో ఉన్నాయి బ్రదర్. మాట్లాడుకోవాలంటే రాజకీయం గురించి మాట్లాడదాం. వ్యక్తిగత విమర్శలకు వస్తే మేము మాట్లాడాలంటే ఒక నెల మాట్లాడినంత సబ్జెక్ట్ ఉంది. గౌరవం ఇస్తున్నాం, ఇప్పటికీ కూడా గౌరవంగానే మాట్లాడతాం. ఇంకొకసారి దయ ఉంచి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ప్రస్తుత మా ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున రెడ్డి గారి గురించి కూడా ఇన్ని రోజులు నువ్వు మాట్లాడితే తిరిగి వాళ్ళు ఒకసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదంటే ఇప్పటికీ వాళ్ళు పెట్టలా. నా పార్టీ గురించి మాట్లాడినా కాబట్టి నేను పెడుతున్నా ప్రెస్ మీట్. అది సంస్కారం అంటే, వాళ్ళకున్న సంస్కారం అది, నీకున్న కుసంస్కారం ఇది. అర్థమైందా? సొంత అన్నను మిస్టర్ మల్లికార్జున రెడ్డి చేతగాని ఎమ్మెల్యే అని మాట్లాడే సంస్కారం నీది. నువ్వు ఇన్ని మాటలు మాట్లాడినా తిరిగి మాట్లాడకుండా ఉండే సంస్కారం వాళ్ళది. దయచేసి ఇది గుర్తుంచుకో బ్రదర్. ఇంకోటి, ప్రాణాలు ఇప్పుడు నువ్వు అన్నని బెదిరిస్తావంట ప్రెస్ మీట్ పెట్టినావు. చాలా మంది చెప్తున్నారు, నాగేంద్ర నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు నిన్ను బెదిరిస్తాడబ్బా అని.
షుగరు బీపీ అన్నీ వచ్చి దాదాపు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది బ్రదర్. ఇంక ఓహో అని మేము ఉయ్యాల్లో పెట్టి ఉంచి బతికించిన పది పదిహేను సంవత్సరాలు మాకు ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది. ఎవరో భయపడిస్తారు, చంపుతారు, చేస్తారని మేము ఎక్కడా భయపడం బ్రదర్. ఏ నీకు ఏ సంబంధం లేని పార్టీ కోసం నేను ప్రాణత్యాగానికి నువ్వు సిద్ధమంటే మాకు ఇంత గౌరవం ఇచ్చినటువంటి మేము వెళితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రా నాగేంద్ర అని పేరు పెట్టి పిలవగలిగినటువంటి ఇంత దగ్గరగా ఉండే మేము పార్టీ కోసం ప్రాణం ఇలేమా? ఏమైతుంది బ్రదర్? పిల్లలందరూ పెద్దోళ్ళు అయినారు, చనిపోయేదానికి సిద్ధమే మేము. దయ ఉంచి తప్పుగా మాట్లాడడం మానే. Thank you.
నా పేరు వెంకట నరసయ్య, లేబాక్ సర్పంచ్ని. మేడాబాబు నా క్లాస్మేటు. మేడాబాబు మేము గౌరవిస్తాం బాబుని, ఇప్పుడు కూడా మా కుటుంబంలో వ్యక్తేను అని మేము ఇంతవరకు గౌరవిస్తూ ఉన్నాము. నిన్నటితో ఆ గౌరవం పోగొట్టుకున్నాడు మేడాబాబు. మేడా మల్లికార్జున రెడ్డిని ఇంకొకసారి చేతగాని ఎమ్మెల్యే అంటే అతనికి తగిన శాస్తి జరుగుతుంది. అది ఏం జరుగుతుందో అతనికే తెలుసు. ఎవరు లేబాక్ అంటే వాళ్ళకి తెలుసు, ఏ విషయం అనేది అతనికి తెలుసు. మేమేం చేస్తాం, మా జగన్మోహన్ రెడ్డిని సంచులు డబ్బులు అన్నాడు. వీడు సంచులు తీసుకోలేదా? రెండు వేల పంతొమ్మిదిలో రఘునాథ్ రెడ్డి రెండు కోట్లు డబ్బులు తీసుకున్నాడు. ఈ డబ్బులు తీసుకోలేదా? ఇప్పుడు డబ్బులకు డిమాండ్ చేస్తున్నాడు. అందుకు పలకలేదు మేడా వాళ్ళు. డబ్బుల కోసమే ఇప్పుడు డిమాండ్ ఇదంతా. ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడితే డబ్బులు రాజీకి పంపిస్తున్నారు, రాజీకి పంపిస్తారు, ఎవరినో ఒకరిని సెట్ అయిపోతాము. డబ్బులకే. నీ తమ్ముడిని సర్పంచం చేయలేదా మేడా వాళ్ళు? చేతగాని ఎమ్మెల్యే ఎట్టవుతాడు? చేతగాని ఎమ్మెల్యే ఎట్టవుతాడు? నీ తమ్ముడిని సర్పంచం చేస్తా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చేసుకోకూడదా? వాళ్ళ తమ్ముడిని చేసుకోకూడదా? ఎవరిని చేసుకోకూడదు? నిన్ను సర్పంచ్ నినామినేషన్ చేశాడు నీ తమ్ముడిని. నీ తమ్ముడు కాంట్రాక్టరు, వేలు వేలు ఆడ వాళ్ళు పిడిస పెడితే మీరు తింటున్నారు. మల్లికార్జున రెడ్డి రఘునాథ్ రెడ్డి పుణ్యమా అని చెప్పి మీ కుటుంబము మీరు కార్లలో లగ్జరీగా తిరుగుతున్నాడు. అంతే తప్ప నువ్వు మేడా మల్లికార్జున చేతగాను అంటే ఇంకొకసారి బాబు నీకు ఏ శాస్తి జరుగుతుందో జాగ్రత్త. కబడ్డా.
నమస్కారాలు. ముఖ్యంగా నిన్నటి రోజున నందలూరు మండలానికి చెందిన కొంతమంది వైకాపా నాయకులు మా రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి గారిపై కొన్ని విమర్శనాస్త్రాలు సంధించారు. వాటిపైన వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేడా విజయశేఖర్ రెడ్డి గారు ఇప్పటికిప్పుడు వారం కిందటో పది రోజుల కిందటో ఎలక్షన్ ముందు వచ్చి టికెట్ అడగట్లేదు, పార్టీ కోసం పనిచేస్తానని చెప్పట్లేదు. దాదాపు సుదీర్ఘంగా ఒకటిన్నర సంవత్సరం నుండి తెలుగుదేశం పార్టీ కోసం కంకణబద్ధుడై ఈ పార్టీ కోసం గ్రామ గ్రామాన, వీధి వీధిన, ఇంటి ఇంటిన సైకిల్ గుర్తు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం పరితపిస్తున్న వ్యక్తి.
మేడా విజయశేఖర్ రెడ్డి గారు ఒకసారి చంద్రబాబు నాయుడు సార్ గారిని కానీ అచ్చెన్నాయుడు సార్ గారిని కానీ పోయి వాళ్ళందరి ఆశీర్వాదాలు తీసుకునే ఈ రాజంపేట నియోజకవర్గంలో అడుగు పెట్టారు. దానికి నేను ఎక్కడ ప్రమాణం చేయమన్నా ప్రమాణం చేస్తాను. ఇంకొకటి, మేడా విజయశేఖర్ రెడ్డి గారు కొంతమంది మీరు చెప్పారు రెండు కోట్ల రూపాయల డబ్బు మొన్న ఎలక్షన్లో తీసుకున్నారు అని. అందుకే మేము అంటున్నాం, రాజంపేటలో మనీ మాఫియా నడుస్తుంది, రాజంపేటలో మనీ మాఫియా నడుస్తుంది. ఎందుకంటే మీరే చెప్పారు రెండు కోట్ల రూపాయలు మేడా విజయశేఖర రెడ్డి గారికి మీరు ఇచ్చారని. మిమ్మల్ని నేను ఒకటే కోరుతున్నా అన్నగారు, మీరు తప్పుగా అనుకోవద్దు. మీరు రెండు కోట్ల రూపాయలు ఎవరైనా సరే మా మేడా విజయశేఖర రెడ్డి గారికి ఇచ్చింటే ఆన్ రికార్డ్ మీ కాడ ఏమన్నా ఆధారం ఉంటే చూపిండి. రేపటి నుంచే మేమంతా రాజకీయాలు విరమించుకుంటాం. లేదంటే మీరు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. ఇంకొకటి చెప్తున్నా, మీరు రెండు కోట్ల రూపాయల మా అన్న పైన ఆరోపణ చేశారు. మీరు ఎవరైనా సరే మా అన్న రెండు కోట్ల రూపాయలు తీసుకోడు తీసుకోలేదు అని కాణిపాకం వినాకమయ సాక్షిగా ప్రమాణం చేయడానికి మేడా విజయశేఖర రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధంగా ఉండారు. చెన్నై గారి పల్లిలో తన స్వగృహం నందు. మీరు ఎవరైతే ఆరోపణలు చేశారో, మీకు ఈ విషయాలు అయితే ఎవరైతే చెప్పారో, మీరు ఎవరైనా వచ్చి కాణిపాకం వినాయకమయ సాక్షిగా ప్రమాణం చేయగలుగుతారని అడుగుతాను. మేడా విజయశేఖర్ రెడ్డికి మీరు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారని మీరు చెప్తున్నారు కదా, ఆ రెండు కోట్లు ఇచ్చారని మీరు చెప్పినా మీకు ఎవరన్నా చెప్పిన వ్యక్తి అయినా కావచ్చు వచ్చి ప్రమాణం వచ్చి పలికితే దానికి మేడా విజయశేఖర రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధమే. ఇంకొక విషయం, ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆయన హక్కు ద్వారా అందరికీ రాజకీయంగా సమాన హక్కు కలిగి ఉంది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు కలిగి ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరినైనా ప్రశ్నించే హక్కు ఉంది. మంచి విమర్శలు చేస్తే స్వీకరించండి, సద్విమర్శలు అయితే చెప్పండి మీ వ్యాఖ్యలు తప్పు అని. అంతేగాని బెదిరిస్తే భయపడిపోవడానికో పారిపోవడానికో రాజంపేటలో యువత సిద్ధంగా లేదని మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడిగా చెప్తున్నా. మేడా విజయశేఖర్ రెడ్డి గారు నిస్వార్థంగా తెలుగుదేశం కోసం దాదాపు ఒక్క సంవత్సరం నుంచి ఆయన వెంట నేను నడుస్తున్నాను. ఆయన పడిన బాధలు నాకు తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే చెప్పారో మళ్ళా చెప్తున్నా, విజయశేఖర్ రెడ్డి గారు రెండు కోట్ల డబ్బు తీసుకున్నారని మీరు గాని మీకు చెప్పిన నేత గాని కాణిపాకానికి తీసుకొచ్చే సత్తా ఉంటే మీరు మాట్లాడాలి, లేదంటే మాట్లాడకూడదు. ఇంకొకటి, లేబాకు గ్రామం అంటున్నారు. మాకు తెలిసి రాజంపేట నియోజకవర్గంలో మాకు చాలా ఇష్టమైంది మా నందలూరు. మాకు పక్కనే ఉంటుంది ఏరా అనుకుంది రాజంపేట నియోజ రాజంపేట మండలం పక్కనే నందలూరు అనుకుంటాం. లేబాకంటే చాలా పచ్చని పొలాలు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, ప్రశాంతంగా ఉంటారు.
కొంతమంది చెప్తున్నారు శాస్త్రి చేస్తామని. ఏం శాస్త్రి చేస్తారయ్యా మీరు? ఏం శాస్త్రి చేస్తారు చెప్పండి. ఓపెన్ గా విమర్శించే శక్తి మీకు మాట్లాడే ధైర్యం ఉంటే వచ్చి అడగండి. Debate any time. Meda Vijayasekhar Reddy గారు మీరు ఈ తప్పు చేశారు అని చెప్పి ఒక డెబేట్ పెట్టండి. ఎక్కడికైనా నేను తీసుకొస్తాను, ఆయన తమ్ముడిగా నేను తీసుకొస్తాను. ఎవడైనా సరే ఎవరైనా సరే మేడా విజయశేఖర్ రెడ్డి గారిని శాస్త్రి చేస్తాము కబద్దారంటే ఇక్కడ మీ ఉడత ఊపలకు అదిరిపోయేవాడు ఎవడు లేడు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ హక్కు కరువైంది. అందుకే రాష్ట్రం మొత్తం తెలుగుదేశం వైపు చూస్తుంది. గుర్తుపెట్టుకోండి, మళ్ళా చెప్తున్నా, రాష్ట్రంలో అరాచక పాలనకు, అవినీతి పాలనకు చరమగీతం పాడేదానికే రాజంపేటలో విజయశేఖర్ రెడ్డి తెలుగుదేశం జెండా పట్టాడు. కాబట్టి మళ్ళా చెప్తున్నా మీకు, ఎవరికైనా క్లారిఫికేషన్ కావాలంటే విజయశేఖర్ రెడ్డి రాబోయే ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీకి కంకణబద్ధుడై రాజంపేట నియోజకవర్గ నాయకుడు, మండల స్థాయి నాయకుడు, కార్యకర్త అది చంద్రబాబు అయితే ఆయన తెలుసుకుంటారు తప్పితే కానీ మీలాంటి వాళ్ళకి ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు విజయశేఖర్ రెడ్డి గారు. ఇంకొకటి, మీరు చేతగాని ఎమ్మెల్యే అన్నందుకే మీకు ఇంత బాధపడుతున్నారే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, మాకు దైవ సమానులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, మన గౌరవ ఎమ్మెల్యేని తొట్ట తొలిత అసెంబ్లీకి పంపిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు సార్ వాళ్ళ ఫాదర్ను అర్జున్ నాయుడు సార్ని మీరు అన్ని మాటలు ఎమ్మెల్యే గారు మాకు ఈ చెవులోకి ఎదురుమని మోగుతూనే ఉంది. మొన్న యువగళంలో మీరు అన్న మాటలు పప్పు నాయుడు మాకు చెవుల్లో మోగుతూనే ఉంది.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నందలూరులో నిన్న లేబాక్ నాయకులు అందరూ చేరి కొన్ని కొన్ని విమర్శలు చేశారు విజయశేఖర రెడ్డి అన్న మీద. నేను అడిగేది ఒకటే బా, ఒక ఇప్పుడు లేని ఎమ్మెల్యేకి మీరు అంటున్నారు కదా చేతగాని ఎమ్మెల్యే అంటే ఒప్పుకోమని, నేనే అంటున్నా. నా పేరు చీనేపల్లి హరీష్ కుమార్, నేను కాపు నాయకుడినే, నేనే అంటున్నా ఈ మాట. చేతగాని ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి మీ నుంచి ఏమవుతాది అనేది మీరు అంటున్నారు. విజయశేఖర్ రెడ్డిని మేము తిరగనీము, మా వల్ల అవుతాది, మేము ఏదో లేబాక్ అంటున్నావు. నాది రాజంపేట టౌనే, నువ్వు రాజంపేటలో ఎవరిని అడిగినా చెప్తాడు ఇదే మాట. మీకు ఫైనల్ గా చెప్పేది ఏమంటే, మీరు మీరేదో చించి లేవనెత్తుతారు, కార్యకర్తలను భయపడిస్తారు అనుకుంటున్నారేమో. ఇన్ని రోజులు మేము గమని చూస్తా ఉన్నాము. ఇకపై మీరు ఎవరిని బెదిరిస్తారో బెదిరిండి, మా చేతను ఏమవుతుందో మేము చేస్తాం. మీకు త్వరలోనే ఉంది, మూడు నెలలు టైం ఉంది మీకు. మీ ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని అందరినీ పంపించే కార్యక్రమంలో మేము ఉంటున్నాము.
కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే, నర్సయ్య గారు మీకే చెప్తున్నా ఇదే మాట, నోరు చాలా అదుపులో ఉండాలి. ఒక్కవేళ అదుపు తప్పిందనుకో మా నోరుకు కూడా పని పెట్టాల్సి పని పెట్టాల్సి వస్తుంది. ఇది మా గుర్తు పెట్టుకొని మీ ప్రెస్ మీట్ లో మీ ఎమ్మెల్యే నీకు గొప్ప అయితే నువ్వు మాట్లాడుకో. మా అన్నను ఒక మాట ఒకసారి అన్నావంటే నువ్వు ఏడకొస్తావు కాదు, నీ ఇళ్ళ కాడికి మేము వస్తాం, మాట చేత అవుతుంది. నీకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఏదైనా నీ కాడికి రావాలంటే కూడా మేము వస్తాం నీ ఇంటికాడికి. నువ్వేం పెద్ద డాన్ బాస్కో కాదు మాకు. నువ్వు కనుక్కో, నువ్వు హీరో ఏమో, మేము మీకు మించిన హీరోల మీద. అది గుర్తు పెట్టుకొని ఉంటే మర్యాద. ఈ ఇంతటితో ముగిస్తుంది.
నిన్నటి రోజున మా నాయకుడు మేడ మేడా విజయశేఖర్ రెడ్డి గారిని లేబాకు నాయకులు, నాయకులు అనేవాడే సోకాల్డ్ నాయకులు, వాళ్ళ నాయకత్వం లేవు ఎక్కడ, వాళ్ళు ఎవరు నాయకులు కాదు, కేవలం వ్యక్తులు మాత్రమే. వాళ్ళు కొంతమంది చెంచాగాళ్ళ కింద పనిచేస్తా చెంచాగిరి చేస్తా మా నాయకుడిని విమర్శించే స్థాయికి వచ్చారు. ఆ స్థాయి వాళ్ళది కాదే కాదు. వాళ్ళ బతుకులు మేము ఫస్ట్ నుంచి చూస్తానే వచ్చినాం. వాళ్ళు ఏదో మాది లేబాక్ అంటారు కదా, లేబాక్ అనేది చాలా మంచి గ్రామం, మేమేందో తెలిసిన అందరికీ చెప్పారు. లేబాక్ అనేది చాలా మంచి గ్రామము, చుట్టూ పొలాలు ఏరు అన్నీ ఉన్నాయి. అంతకు మించి చెడ్డ పేరు లేబాక్ అయితే లేదు. వాళ్ళు ఏమని అనుకుంటారేమో మేము దాదాగిరి చేసాం, మేము దాత్కానా చేసామని, వాళ్ళకంత సీన్ అయితే లేదు ఎక్కడ. ఇలా ఏం పుస్తకాల్లో ఏం రాయలే, లేదంటే వాళ్ళు ఏం మర్డర్లు చేయలే, అన్నీ అందరికీ తెలుసు వాళ్ళు ఏందో. ఈ రోజు మా అంటే నాలుగు చిల్లర డబ్బులు వదిలితే దాని గురించి వాళ్ళు వెనకమెట్టి విమర్శిస్తారు మా నాయకుడిని. వాళ్ళ గురించి అందరికీ తెలుసు ప్రపంచం అంతా. ఇంకొకటి ఉన్నారు, మా నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు కోట్లు మేడం మల్లికార్జున దగ్గర తీసుకొని వైఎస్ఆర్సీపీకి చేశారన్నారు. సరే మేము ఒప్పుకుంటాము, మీకు అట్టే చిల్లర డబ్బులతో మీరు ఏమన్నా పోయినారా వాళ్ళ దగ్గరికి? మీకు ఏమైనా ఇసిరి ఇసిరేసారా డబ్బులు ఏమన్నా? మీ బతుకులేంటి? నాలుగు రూపాయలు వాళ్ళ వాళ్ళ పేరు చెప్పుకొని సంపాదించుకోవాలా? మీ ఊర్లో ఎప్పుడైనా మీరు ఏమైనా చేశారా? రాజంపేట అన్నమయ్య జిల్లాగా తీసేసినప్పుడు ఇతను నడి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తా అంటే మీరు ఎవరు సంఘ నాకుతా ఉన్నారు? ఆ రోజు నెల్లూరు బస్ స్టాండ్ లో కూర్చున్నాడు, రాజంపేట సర్కిల్లో కూర్చున్నాడు. మీరంతా నాయకులు ఉన్నారు కదా, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఎందుకు ఇరవై వేల ముప్పై వేలు లెక్కించుంటాడు, అడిగి తాగి తప్పండి ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి. మీరు అది మీ స్థాయి. అతను ఆ రోజు పోరాటం చేశారు, ఆ రోజు అంత నిద్రపోతారా మీరు? ఎంతసేపటిగా ఇసుకలో నాకు ఈరోజు ఐదు వేలు వాళ్ళ దగ్గరికి పంచాయతీకి పోతారు రోజు, నాకు ఆ రోజు వాడు మోసం చేశాడు ఐదు వేలు మీరు మీరే కొట్లాడుకుంటారు, నలుగురు గ్యాంగ్ ఉంటారు వీళ్ళు, అతని కింద నలుగురు గ్యాంగ్ ఉంటారు. నాకు వాడు ఐదు వేలు ఎక్స్ట్రా తీసుకున్నాడు, నాకు ఇలేదు, ఆయన మళ్ళీ నచ్చ చెప్పాలి, రే నువ్వు ఎందుకు ఐదు వేలు చేసావు, రేపు వీడికి ఎక్స్ట్రా ఐదు వేలు. అది మీ జాతి, మీ బతుకు. ఎంతసేపటికి లెక్క వాళ్ళ దగ్గర తిన్నా మీ దగ్గర. రేపు పొద్దున్నే టీడీపీ అధికారం లేదా సర్రం దీనిలోకి వస్తారు, టీడీపీలోకి వస్తారు. ఒక పార్టీలో నిలబండి అయ్యా, నిన్న ఒకతను చెప్తాడు నేను టీడీపీలో కూడా పనిచేశాను. అన్ని పార్టీలు ఎందుకు పనిచేయాలి? ఒక పార్టీకి విధేయుడిగా ఉండు, ఎవరు అధికారంలో వస్తే వాళ్ళ నాకాల పోయేది. ఏం కావాలి మీకు? డబ్బు ఒకటి కావాలా, వ్యక్తిత్వం వద్దా? మీరు మీడియా మీదకి వస్తే అందరు నవ్వుతారు పల్లెల్లో, ఇల్లేదురా మా ఊర్లో సర్పంచ్ అంటారు, లేదంటే మా ఊర్లో నాయకుడు అంటాడు, వీడు ఎవరు ఓట్లు వేసేది, వీడేంద్రా సర్పంచ్, ఏమైనా ఊరికి ఏమైనా చేసింటే వాడిని విలువ విలువ చేయాలి. మీడియా మిత్రులు కూడా కొంచెం అవహేళ అవహేళనగా మాట్లాడతారు, మీరు ఎందుకు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, మీరు ఎందుకు పోతారు అని.
అది వాళ్ళ స్థాయి. స్థాయికి తగ్గట్టు మాట్లాడండి ఎవరైనా సరే, అతడు ఎవరైనా సరే స్థాయికి తగ్గట్టు మాట్లాడండి. మహా అంటే మీరు ఏం చేయగలుగుతారు? పదేళ్ళ నుంచి రాజ్యం వెళ్తున్నారు, పదేళ్ళ నుంచి వెళ్తే ఏం చేశారు? మనిషికి రెండు కేసులు మూడు కేసులు వేసినారు, ఇంకా నాలుగు కేసులు వేస్తారు. కేసుకు భయపడే వాళ్ళు ఎవరు? నీ వెనకాల ఉండేవాళ్ళు. మేము ఎవరికి భయపడం, కేసులు కాదు, డబ్బు కాదు, దేనికి లొంగము. ఒక మనిషి చంపినామంటే మనిషి వెనకాలనే పోతాం. అది మీ ఎమ్మెల్యే కూడా తెలుసు. మీరన్నా ఆఫ్టర్ ఆల్ మీ ఎమ్మెల్యే అడగని చెప్తాడు ఎవరు ఏందని. డబ్బు లొంగే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మేడా విజయశేఖర్ రెడ్డితో తిరిగే వాళ్ళు ఎవరు డబ్బు కోసం పోవడం లేదు. వాళ్ళ బయట ప్రచారం కూడా చేసుకుంటున్నారు. మేము డబ్బులు ఇచ్చాము, అతను కూడా కొనుక్కుంటాము, రేపు ఇంకోటిని. డబ్బు కోసం ఎవరు లొంగరు. సో లేబాకు నాయకులు కానీ, లేదంటే ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు కానీ ఎవరైనా సరే, మీరు అన్నారు కదా మా సో మీరు అన్నారు కదా నిన్న మేమేందో చూపిస్తాం మా గురించి తెలుసని, అదేందో చూపిండి, మేము కూడా రెడీగా అన్నిటికీ. మీరు మా అంటే లేబాకు అన్న ఊరు చెప్పారు, మాది కూడా ఆ పక్కనే పల్లెనే. మీరు అడిగి కనుక్కోండి ఏమి అని. మీరు ఏం చేశారో మాకు అది చెప్పండి. ఒకవేళ లేబాకంటే ఏమైనా స్పెషల్గా అన్నమయ్య చేసేట్టు మీరు కూడా వెంకటేశ్వర స్వామి ఏమైనా పూజ చేశారా, లేదంటే మీరు ఏమైనా చేతబడి చేస్తారా అయినా చెప్తే మేము ఒప్పుకుంటాం, మా వీళ్ళకి ఏదో విషయం ఉంది, వీళ్ళు ఏదో చేయగలుగుతారు మంచి నాయకులు కానీ ఇలానే. రేపు పొద్దునే మేడ మల్లికార్జున రెడ్డి గారు ఓడిపోతే సంగనాయుడు గారు జై అంటారు, లేదంటే టీడీపీ జై అంటారు, లేదంటే పెదబాబు జై అంటారు. ఇంకా మీకు ఎందుకే రాజకీయాలు? ఎన్ని పార్టీలు మారినారు మీరు? ఒకసారి ఒక ఇరవై సంవత్సరాలు ఎన్నికపోతే మీరు ఎన్ని పార్టీలు తిరిగి అందరికీ తెలుసు, మీ ఊళ్ళకే తెలుసు. కాకపోతే ఏంటంటే మొన్న స్వతంత్ర ఎన్నికలు లేక మీరు బయటపడినారు, సర్పంచ్ అని ఇవన్నీ చెప్పుకుంటారు. ఇప్పుడు ఎందుకు అతను లెక్కించో లేదంటే అతని కాళ్ళు పట్టుకుని మీ స్థాయి ఏంది, అతని కాళ్ళు పట్టుకోవాలి, వాడి ఇంటికాడికి పోతే కుర్చీ కూడా బెసుకోమంటారు, నిలబడి మాట్లాడతారు మీరు. మరి మీరు ఎందుకు సర్పంచ్ అని చెప్పుకోవడము? కాబట్టి మీరు దయ ఉంచి మీ స్థాయి మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. ఎవరన్నా విమర్శించేటప్పుడు మీరు మేడా విజయశేఖర్ రెడ్డి విమర్శించే స్థాయి కానే కాదు. మీ ఊర్లో కనీసం పిల్లలను కూడా విమర్శించే స్థాయి కాదు. పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతారు మీ ఊర్లో, వాళ్ళకన్నా మర్యాద ఇచ్చి వాళ్ళన్న నాయకులుగా చేయండి. వాళ్ళన్న నీతిగా నిజాయితీగా ఒక నాయకుడు వెనకాల తిరుగుతారు. మీలాగా నలుగురు ఐదు మంది వెనకాల తిరిగి ఎవడొస్తే వానికి చేయి అందరూ. సో మీరు అది నేర్చుకోండి అయ్యా. మీకు దయ ఉంచి చెప్తున్నా, ఇక మీదట విజయశేఖర్ రెడ్డినే కాదు ఎవరైనా విమర్శించేటప్పుడు మీ స్థాయిలో తెలుసుకొని విమర్శించండి, మీకు బాగుంటది, మీరు పెద్దరికం కాపాడుకుంటారు. మేము ఎవరిని విమర్శించడం లేదు, సలహా ఇస్తున్నాం అంతే.
మంది వాళ్ళు వైసీపీ అంటున్నారు, వాళ్ళు గతంలో టీడీపీలో ఉండి వైసీపీలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కొన్ని పదవులు ఇచ్చినారంటున్నారు.
మంచిది, అందరికీ నమస్కారం.
అవి ఎలా ఇచ్చినారో కూడా ఎవరికి తెలియదు. అవి ఏ విధంగా ఇస్తున్నారో పార్టీ అధ్యక్షుడికి సంబంధం లేకుండా ఏమీ లేకుండా పార్టీ కష్టపడిన వాళ్ళు వదిలి పక్కన దింగేసి ఏ విధంగా పదవులు సంపాదిస్తున్నారో తెలియదు. ఇంకొక విషయం, మాటకు వచ్చే భూ కబ్జా అని మాట్లాడుతున్నారు. భూ కబ్జా అని మాట్లాడాలా అర్హత ఎవరికి ఉంది అది తెలుసుకోండి ఫస్ట్. భూ కబ్జా మేడా విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా చేసినాడని మీరు నిరూపించగలిగితే ఈ రోజు గాని ఎప్పుడైనా ఆయన సంతకం పెట్టి పేద ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. మీరు ఇస్తారా? ఎక్కడికైనా రండి, మీ సర్వే నెంబర్లతో సహా నేను చెబుతా. ఆనాడు నా చేతనే ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, ప్లస్ ఆ రోజు మండల అధ్యక్షుడిగా ఉన్న సిద్ధవరం గోపిరెడ్డి, మిథున్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు నెందలూరు మండలంలో వేల ఎకరాలు కబ్జాకు గురవుతున్నాయి.
ఈ కబ్జాను మనము గవర్నమెంట్ వచ్చినాక ఇదే రోడ్లో బస్సు యాత్రలో మనం కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు, ఈ కబ్జాదారుల చేత వాళ్ళ భర్తం పట్టిస్తాము, వాళ్ళ భూములు ఎనికి పెరికిస్తామని చెప్పి నా చేత సుయాన మిథున్ రెడ్డి గారే మీ మీద కోర్టుకేపించారు. ఈ రోజు మీకు ఎట్ట పదవులు ఇస్తున్నారు వైసీపీలో? ఏ విధంగా మీ పదవులు ఇస్తున్నారు? మేడా విజయశేఖర్ రెడ్డి ఎక్కడైనా రాజంపేట నియోజకవర్గంలో కాదు బయట కాదు ఎక్కడైనా మీరు నిరూపించండి. ఆయన ఎక్కడైనా సంతకం పెట్టేదానికి సిద్ధం, నేను నిరూపిస్తా. ఇత్తు సర్వే నెంబర్తో సహా, ఇత్తు సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీ చుట్టూ ఒక వలయాన్ని ఏర్పరిచావు, ఆ వలయానికే మొత్తం కట్టిపెట్టావు. ఇది నిజము కాదా? కాదని నువ్వు నిరూపిస్తావంటావు. ఇంకొక ఆయన మాట్లాడతాడు అభివృద్ధి జరిగిందని. ఎక్కడ అభివృద్ధి జరిగిందయ్యా? నెందలూరు నుంచి చింతకాయపల్లి టంగుటూరు వరకు రోడ్డే లేదు. పదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్నావు. నేను ఈ రోజు ఓపెన్ ఛాలెంజ్, రేపు మా విజయశేఖర్ రెడ్డికి ఏ పదవి వచ్చినా ఆరు నెలల్లో ఆ రోడ్డు పూర్తి చేపించి తీరుతా మా సొంత డబ్బులతో. ఆయన ఎవరు కాళ్ళు పట్టుకొని తెస్తాడు సంబంధం లే. అవసరమైతే ఆయన చెన్నగరపల్లి ఇల్లు అమ్మైనా ఆడి వరకు రోడ్డు వేపించే బాధ్యత నేను తీసుకుంటా. మీరు తీసుకుంటారా? ఎన్ని రోజులు మీరు అధికారంలో ఉన్నారు? ఇంకొకటి ఏదో అంటారా, ఏదో పదవి ఇచ్చినాడు నీకు సర్పంచ్ పదవి అని. సర్పంచ్ పదవి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ రోజు మీరు ఎవరినైనా మేడా చంద్రారెడ్డి కొడుకులు తప్ప వేరే వ్యక్తిని ఎవరిని పెట్టినా కూడా మేము ఓడిస్తాము తెలుగుదేశం తరపు నుంచి అని అంటే మీరు భయపడి ఆ కుటుంబాన్ని కట్టబెట్టారు తప్ప మీరు ఎక్కడిచ్చారయ్యా పదవి? ఏదో ఇచ్చారు పదవి చెప్పండి. మీరు భయపడినారు, భయపడి ఏడుండో నేనంతా సాక్షులు. ఏమయ్యా మీరు సాక్షులే కాదా? ఆ రోజు మాకు కూడా తెలుసు, ఆడ వైసీపీ ఓడిపోతుంది అనుకున్న మూమెంట్ లో చంద్రారెడ్డి అని ఒక పేరు తెచ్చి ఆయన ఒక బ్రాండ్ చంద్రారెడ్డి అంటే వీళ్ళు వీళ్ళు ఇంతకుముందు మేము రాజకీయాల్లో చూడలా, మా నాయన మేమందరం వాళ్ళనే చూస్తా ఉన్నాం. అదో వాళ్ళ మీద విశ్వాసంతో సర్పంచ్ ఇచ్చారు వాళ్ళ తమ్ముడికి. మీరేదో మేము ఇచ్చినాము భిక్షం ఇచ్చినాము అన్నావు. ఇంకొకటి కూడా చెప్తున్నా, మీరేదో వద్దునిచ్చినారని చెప్తున్నారు, వాళ్ళ కుటుంబాన్ని సాగినారు. ఈ కుటుంబ వ్యక్తిగత విషయాలు మీరు మాట్లాడకూడదు, మేము మాట్లాడకూడదు. ఇంకొకటి ఏదో మర్చిపోయినా ఏదో చెప్పినాడు ఆయన, కారా జన్మనుడు మన ముఖ్యమంత్రి గారని, ముఖ్యమంత్రి గారు కారణా జన్మనుడు అని. కారణా జన్మనుడు నువ్వు రెండు వేల పంతొమ్మిది ముందు ఎక్కడ పోయినావయ్యా? తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆడిపోయినాడు ఆయన, ఇప్పుడైనాడు ఆయన తెలుగుదేశంలో ఉన్నారే అప్పుడు. అంటే యాభై టికెట్ వచ్చి ఆయన కారణా జన్ముడు, మేమైతే ఏం మాట్లాడకూడదు, ఓకేనా? ఇది అది బీసీలకు జెడ్పీటీసీ వచ్చి మీరు బీసీలు ఉద్ధరిస్తామన్నారు. నెందలూరు మండలంలో ఫస్ట్ బీసీ జెడ్పీటీసీ వచ్చింది. బీసీ జెడ్పీటీసీ వచ్చితే దాన్ని మార్చి మళ్ళీ ఓసీ చేశారు. ఓసీ చేసి కూడా మహిళలు చేశారు, మా పక్కన ఎవరు బీసీలు కూర్చోకూడదని. ఎంత అవమానము. ఇంకొకటి, అమర్నాథ్ రెడ్డి వ్యక్తి అనే వ్యక్తుల మనుషులు ఎవరు ఎంపీటీసీలు ఉండకూడదు, సర్పంచులు ఉండకూడదు. ఆయన అయితే మీరు నిద్రలేసిన అయితే అంబిటితో తిప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు ఇదంతా? ఎక్కడి నుంచి?
ఓకే, నమస్కారం.
ఈరోజు ముఖ్య ముఖ్యాంశం ఏమనగా, ఇక్కడ ఈ మండలంలో మన విజయశేఖర్ రెడ్డి అన్నను విమర్శించే స్థాయికి వచ్చినారంటే లేబాక వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. లేబాక నుంచి చెన్నై గారిపల్లికు రెండు కిలోమీటర్లే డిస్టెన్స్ ఉండేది, అంతకంటే ఎక్కువ లేదు. ఆయన చెన్నై గారిపల్లిలో నివాసం లేకుండా ఎక్కడో తిరగడం లేదు, సంసారం ఇక్కడే ఉన్నాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులోనే ఉన్నాడు. ఆయన జబర్దస్త్ కబర్దస్త్ మీరు జాగ్రత్తగా ఉండండి, మేము ఉండాము, మా ఏటుకు మీరు భయపడండి అని బెదిరిస్తున్నారు. మీరు ఎందుకన్నా మీరు అట్లా బెదిరిస్తున్నారు? ఆయన ఏం చేయలేదో చెప్పండి. ఏదైనా ఆధారం ఉంటే ఫస్ట్ ఆధారం చూపించి మాట్లాడండి, విత్ ప్రూఫ్. ప్రూఫ్ ఉంటే గనక ఈ పొద్దు నుంచి ఆయన ఈ ఈ ఈ తెలుగుదేశంలో తెలుగుదేశం పార్టీలో తిరగడు. ఈ రాజకీయం అనేది గమ్మున ఇంటి దగ్గరే ఉంటాడు. మీరు నిరూపించండి ఫస్ట్, నిరూపణలు లేకుండా మీరు మాట్లాడొద్దండి దయచేసి. పంచాయతీకి సర్పంచ్ పదవి భిక్షాటన వేసిన అంటున్నారు కదా మేడా మల్లికార్జున రెడ్డి గారు. భిక్షాటన వేయలేదండి. చెన్నై గారిపల్లి నియోజక ప్రజలు ఆయన్ను ఎన్నుకున్నారు ఇష్టపూర్వకంగా, వాళ్ళ నాన్న నాన్నగారి మీద గౌరవంతో ఆయన్ను మేము ఎన్నుకున్నాము. ఎవరు భిక్షాటనో ఎవరో రాసిచ్చే పదవులు కాదవి, జనాలు ఎన్నుకోవాలి.